తీయక ఇంకా. ఓకే,
అట్లా ఆడ వదిలేసిండు తలకాయలు
ఎండింగ్ వరకు ఎట్లా ఉంటుంది, ఏం కాదు. కొంచెం పైకి లేపు.
అంటే లైవ్ వీడియోనా అది?
లైవ్ ఆఫ్ చేయకు, ఓకేనా? నువ్వు తీరా తీరా చెప్తురా అది. నాకైతే కొంచెం వీడియో పెడదాం మంచిగా.
నువ్వు పక్క నుండి చెప్పు కదా.
ఇగో దా తీసుకో, కంటిన్యూ తీసుకో, ఓకేనా?
సరిగా సెట్ చేయాలి.
హైటెక్ సెట్ మొత్తం నింపండి.
ఆ డబ్బా అవతల కట్టుకోమ్మా.
ఒకసారి ఇలా చూడండి అన్న. ఒకసారి మీరు పట్టుకో, మీరు పట్టుకో, మీరు పట్టుకో. పట్టుకోనా, పట్టుకో, ఏం కాదు, పట్టుకోండి.
వాళ్ళు నింపినాక నువ్వు అక్క బావ నింపారు.
ఒక్క నిమిషం. అట్లే నుంచి ఒకసారి మంచిగా, అట్లే అట్లే నుంచి, అట్లే నుంచి ఒకసారి మీరు పట్టుకోమ్మా సరే.
అచ్చాంతలే అమ్మ. యాదమ్మా ఇది అదే ఇదే
రైట్ రైట్, ఓకే. అట్లే నుంచి ఒకసారి ఫ్రీ ఉండండి అట్లే.
ఆ, నాకేంటి
అన్నా అన్నా నిల్చోండి ఒకసారి.
అదే కదా. కానీ ఆ డబ్బా నీ పెట్టు, నువ్వు చీరకు అడ్డం పడుతుంది.
చూడండి ఇక్కడ కొంచెం దగ్గర అన్న, కొంచెం దగ్గర.
అమ్మా.
వస్తే బాగుంది. అది పెద్ద దొరకకపోయా ఏంది
రైట్, ఓకే, అలా ఉండండి. రైట్.
నూనె పోయేది నల్ల కొంచెం కంతాడు. బావేది ఆనే పెట్టాను. రానివ్వన్నారా? అయిపోయిన రా తొందరగా. బావా నిలిచాక
రెడీగా పిలుచు.
తొందరగా రారు.
రే ఏం అడుగుతుంది అడుగుతుంది.
దా బావ నింపుదురా. రావే. నువ్వు నువ్వు తెలుగురా నాయన.
ఏ ఫోన్ హీట్ అవుతుందిరా నాకు. ట్వంటీకి
వాళ్ళకి పెట్టు, వాళ్ళకి పెట్టినాక మీరు పెట్టుకో.
నీ ఇష్టం రా.
వాళ్ళకి మనం పెడతాం అంతా మా పన్నెండు అయితే పెట్టదు.
అంటే కొంచెం కిందకి ఇచ్చు.
పట్టండి.
అత్తు వాళ్ళు ఏమి నాయనకు.
ఇదే
అది కాదు, ఇది తెల్లది. బొట్టుకెడియాము. బొట్టి
పెద్ద ఇవి అక్కడ
నేనే రుమాల కట్టుకో బిడ్డ ఒకటి.
ఏ ఏమో
ఉండనంటున్నాను.
ఇట్లా మెడైలే ఒక ఒక సైడ్ అని వేసుకో, ఒక సైడ్ వేసుకో, ఏం కాదు
మెడ మీద వేసుకుంటా కదా.
ఒకటి ఏంటి గిట్ల
కానీ
అద్రి
వేసుకున్నా సరే అమ్మా,
అదే అట్లనే వేసుకో, ఒక సైడ్ అని వేసుకో.
గట్ల వేసుకో, ఏం కాదు, గట్ల వేసుకో బిడ్డ, ఏం కాదు, మంచిగా ఉంటుంది.
ఏమైంది అట్లా?
కింద పోయేస్తాను ముక్కు వినా. నేను పెట్టినలే
మాకేమొద్దులే,
ఊరికి అదే ఇట్లా అనే చాలా అనకుండా
అదే అట్లా నేను
హలో,
వద్దు వద్దు అనకండి బొట్టను.
ఇంకెళ్ళలేవా?
మీరు మంచి ఇట్లా అనుకుందరు కానీ ఎందుకు అట్లా అంటారు?
చెల్లతో ఇట్లా అనుకో బిడ్డ, నీ ముక్కు వినా ఉంటుంది నాయన.
అయిపోలే.
పండు పెట్టు, పండు మామిడి పండు
నాలుగు
అవి తలారాలు పెట్టు, తలారాలు
ఇగమ్మా
ఐదైనా
ఒకసారి పట్టుకోండి, ఒకసారి
అసలు పట్టు.
నింపుతున్నా, ఒకసారి పట్టుకోమ్మా.
కొంచెం ఒక నిమిషం ఆగు.
సరే అక్క, గంట ఆగుతా. హలో అన్నా,
ఇలా తెల్లాలు ఉన్నా సరే కానీ
అన్నా మొన్నటిది చూసి ఇచ్చేసాను. ఇంకా అత అతనికి ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా అడిగిండు. అంటే హాఫ్ హాఫ్ విజిట్ అడిగిండులే కానీ సరేలే చూసి ఇప్పిస్తాలే అని చెప్పిన. నేనే కాంప్రమైజ్ చేయించిన అతన్ని.
అమ్మ ఆయనకి వెళ్ళామా ఒక్కనికి
ట్వంటీ ఫోర్ ట్వంటీ టూ అది డేట్ ఒకసారి చూస్తాను నేను. ఏడ ఉంది అది?
ఇంకా అక్కడ ఇవి పట్టుకొని పట్టుకొని
ఇలా పట్టుకోమా సార్, అలా పట్టుకోండి పట్టుకోండి. ఇలా చూడండి ఒకసారి అన్న, ఒక్క టూ మినిట్స్ అలా లైన్ ఉన్నాడు సరే. ఇగో ఇగో చూడమ్మా, వదిలే మంచిది వదిలే. రైట్, ఒక్క నిమిషమా సార్, నిల్చోండి. అంగులు పైకి లేవండి, వదిలేండి వదిలేండి.
ఇక్కడ నిలబడి అక్కడ చూడు ఇంకా.
ఇగో ఇక్కడ చూడ సార్, చూడు, మళ్ళీ తీస్తా ఫ్యామిలీ ఫొటోస్, లేకపోతే చూడండి ఇక్కడ. రైట్ అన్న, అవన్నీ పైకి తీస్తామా ఇప్పుడు?
ఫ్యామిలీ ఇప్పుడే దింపు ఇవన్నీ
అవి అవి ఒళ్ళే ఉన్నవి తీసి ప్యాకెట్ మంచిది మంచిది.
తీస్తా.
అట్లా తీస్తారా? అట్లా తీయరు కదా.
సరే మేము ఇద్దరు.
ముప్పై మంది మూడు రాగలు తెలుసా అమ్మా అన్నీ. ఈ ఒక్క ప్రోగ్రామే అన్నా. కొంచెం ఓల్డ్ అమౌంట్ కూడా వస్తారు అన్నట్లే. సరే, ఓల్డ్ అమౌంట్ ఫోర్ థౌజండ్, ఇవి ఒక త్రీ ఫైవ్, ఇంకా త్రీ ఫైవ్ చూడనా?
నింపిపోదు.
గాజులు వేయవా నువ్వు?
వీళ్ళు వేసిలేరు తల్లిగారు.
ఒక త్రీ ఫైవ్ త్రీ చేస్తారా?
ఇంకా అయిపోయింది పట్ట.
ఇంకేమన్నా సరేలే చేశాను, మీరు అయితే చేసాను నెక్స్ట్.
నాకు ఒక రెండు మూడు ఫొటోస్ పంపిస్తావా?
పంపిస్తాను. Four six five ten ten five ten five అంటే వన్ టూ పోతుంది.
అక్క ఓయక్క జరాలు ఫస్ట్ గాజులే.
టెన్ ఫైవ్లో టూ ఇచ్చిన థౌసండ్ ఇవ్వాలి
ఐదు గాజులు తొమ్మిది.
అన్నా. టెన్ ఫైవ్ అవునవునన్నా.
ఇది వాటి
కింద
అయితే అయితే పదకొండు కానీ
పొద్దుగాల చేసిన అది పెండింగ్ వచ్చింది. అది కట్ అయితేనేమో చూడు అన్నేస్తేనేమో మళ్ళీ రిటర్న్ కొడతావు బ్రో అని చెప్పిన.
మంచి
ఎవరు కొడితే నువ్వు కొడతావు, నువ్వు కొట్టిన అనుకో ఇట్లా నాకు వేసేస్తాడు, లేదంటే నేను ఒకవేళ కట్ అయితే అంతే ఉంటుంది, అంతే. దాని ఉందన్న. లే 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 మొన్న టూ ఇచ్చాను కదా, ఇంకా త్రీ ఇవ్వాలంతే అతనికి. త్రీ థౌజండ్ కొట్టాలంతే. ఒకవేళ నువ్వు నువ్వు అక్షిత్కి ఇచ్చేస్తా అంటే సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కొట్టేసి సరిపోతుంది అన్న. సెవెన్ ఫైవ్ కొట్టాలి. లేదు నీవే చేసే శివ అంటే అనుకో ఇది కొట్టేసి అంతే, కొన్ని నేను కొట్టేస్తా. అన్నా సెవెన్ ఫైవ్ చేసి ఓకే సరే ఓకే. నేను ఇంటికి వెళ్ళి చెప్తాను, నాకు అంటే ఏ డేట్కి ఉందో తెలుసు కదా ప్రోగ్రామ్ అది.
గాయత్రి, అది కింద పడతాయి.
నేను కన్ నేను నైట్కి వెళ్ళి కన్ఫర్మ్ చెప్పేస్తాను మీకు, ఓకేనా? ట్వంటీ టూ ఖాళీ ఉంది, ట్వంటీ ఫోర్ అది ప్రతానం ఉందా లేకపోతే ఇంకే వెడ్డింగ్ ఉందా? ప్రతానం ఉంటే ఏం రాను అంటే వాళ్ళకేం వెళ్ళను, మనకే బుక్ చేసుకుంటూ వస్తుంది. సరేనా? ఓకేనా? అంతే అంతే అన్న, త్రీ థౌజండ్ చేయాలి. ఫైవ్ థౌజండ్ మాట్లాడిన ఆ రోజు ఓకే అని చెప్పేసిండు. రైట్ అన్న, thank you. Okay seven thousand seven five కదా, మళ్ళీ ఫైవ్ ఉంది కదా బాబు. ఇగో ఇలా చూడండి ఒకసారి.
కొంచెం దగ్గర.
ఓకే ఓకే అలా రైట్, ఒక నిమిషం ఆగండి. అంటే ఫ్రీ నుంచి అట్లా అన్నాడు కంచుకున్నాను. ఆ కుంకుమ మంచిగా పెట్టుకోమ్మా.
హలో
రైట్, ఇలా చూడండి ఒకసారి ఇక్కడ కొంచెం తిరగమ్మా.
ఎవరయ్యా నువ్వు?
చాలు చాలు, right, okay boss. Right, five one తక్కువ
ఖాళీ రండి బాబాయ్, రారి ఇంకా, రారి ఇంకా, లేట్ అవుతుంది దాన్ని. బాబాయ్ వాళ్ళని పిలువు.
ఐదు లెంకాలు ఇద్దరు ఇద్దరు నింపినాక ఎవరైనా నింపినా సరే మీరు రెండు లెంకలు నింపుదురా. రుమాల కట్టుకోవా?
నువ్వు రా,
అన్నా నమస్తే అన్నా. ఏమన్నా ఇట్లా చేసేవనా
బొట్టు పెట్టు అమ్మ.
నేను ఈరో- ఆ? అన్నా రెండు రోజులు అన్నా, ఎంత బిజీ డేట్ అని మీకు చెప్పినా మరీ నన్ను ఇట్లా చేస్తున్నామన్నా మీరు?
పోయింది బొట్టు.
ఎంత నమ్మి పంపించిన నేను చెప్పండి మీరు. ఎవరు
ఒకటి బొట్టు ఒకటే కలర్.
వాడు రమేష్ గారికి ఫోన్ చేసిన వాడు వా వాడిని నేను ఏం పడతావని మళ్ళీ. లేదు లేదన్న, అంత బిజీ డేట్ నా సొంత ఓన్ అమౌంట్ పెట్టుకొని పిలిపించాను బ్రో, అర్థం చేసుకోవాలి మీరు. నువ్వు సెవెన్ వరకు పంపిస్తా, సెవెన్ వరకు పంపిస్తానన్నారు మీరు. నైట్ సెవెన్ వరకు పంపిస్తా బ్రో, నువ్వు టెన్షన్ పడకని చెప్పి నువ్వు.
ఇక ఇవి కూడా నింపారు అన్ని ఒకటే.
అవి అట్లా కాదు, అమౌంట్ నైట్ సెవెన్ వరకు పంపిస్తా బ్రో అన్నావు నువ్వు.
అంటే మళ్ళీ కిందికి పెట్టినా ఏం కాదు. కొన్ని పండుగ తీయండి అమ్మ నిండుగా అయితే
ఆ?
కిందికి బేషాన్లో పెట్టాలి, అవతల బేషాన్లో పెట్టాడు.
ఇక్కడ పక్కకు ఉందమ్మా పెద్దది. అమ్మా పెద్దది పక్కకు ఉన్నది.
ఆ కుర్చీ నీ వెనకల
నీ వెనకకు, నీ వెనకకు. ఆదా
ఇన్నుంచు ఇన్ని తీయి, మొత్తం తీయకుండా.
అన్నీ రెండు రెండు ఉంచామా. దేవుని దగ్గర పెట్టాలి కదా, రెండు రెండు ఉంచాలి.
చేను ఎంత
ఇంకా చాలు, ఇంకా ఇది పెట్టారు ఇంకా.
ఆ, ఇద్దరు కలిపి పెట్టండి.
పసుపు పెట్టుకుందిరా. పసుపు లేదు, లేదు. ఫోటోకాల్ సంటార్లో ఉండేది.
పెట్టి పెట్టండి అన్నకు పెట్టండి.
ఏయ్,
ఆ, ఇటు చూడండి.
మాట్లాడ కొంచెం తొందరగా లేరు.
అన్న కళ్ళు మూయకు. ఓకే.
ఇక్కడ నిలబడు, ఫోటో దిగ అక్కడ దిగు.